ఇక్కడే ఒక చిన్న కాన్ఫ్లిక్ట్ ఏంటంటే, చాలామంది భగవద్గీత తెలుసుకోవాలి అనుకుంటారు, తెలుసుకుంటారు కూడా. కానీ భగవద్గీత మనం ఏ స్టేజ్ ఆఫ్ లైఫ్ లైఫ్లో ఉన్నామో, ఏ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉన్నామో ఆ విధంగా అర్థం చేసుకునే అవకాశం భగవద్గీత కల్పిస్తుంది. సో దాంట్లో ఇప్పుడు ఆ, శ్రీకృష్ణుడు అర్జునుడికి ఏదైతే ధర్మం బోధిస్తాడో అది ఇప్పుడున్న సర్కమ్స్టాన్సెస్లో చాలామందికి అధర్మమే కదా. అయినా శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించాడు, నేను ఈ పొజిషన్లో ఉంటే నేను హింస చేయడం కూడా కరెక్టే అని కొంతమంది తప్పుగా భావించే వాళ్ళు కూడా ఉన్నారు కదా. సో గురువు భగవద్గీత చెప్తే వినటం ఎంత అవసరం? మనం సొంతంగా తెలుసుకుంటే ఇలాంటి కాన్ఫ్లిక్ట్స్లోకి వెళ్ళి తప్పుదారి పడడం జరిగే అవకాశం ఉంటుందా?
అందుకే కృష్ణుడు భగవద్గీతలోనే దీనికి ఆన్సర్ చెప్పారు.
ఉమ్,
ఏవం పరంపరా ప్రాప్తం, పరంపరాగతంగా మనం జ్ఞానాన్ని సముపార్జన చేసుకోవాలి.
ఉమ్,
రెండో విషయం, తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేశంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః. ఎవరైతే ఈ జ్ఞానాన్ని వంట పట్టించుకున్నారో అటువంటి భక్తుడి దగ్గరికి వెళ్ళి, ఆయననే గురువు ఆచార్యులు అంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేర్చుకో. కృష్ణుడు ఎక్కడ కూడా భగవద్గీత డైరెక్ట్గా భగవద్గీత చదువు అని చెప్పలేదు. ఆచార్యులను సేవించు, నీకేదైనా అర్థం కాకపోతే పరిప్రశ్న అని అంటారు. మనం మాట్లాడుకున్నట్టుగా క్వశ్చన్స్ అడుగు, కానీ దానికంటే ముందు సేవ, సరెండర్, సేవ, ఈ రెండు చాలా ముఖ్యం.
ఉమ్,
ఛాలెంజింగ్గా అడగకూడదండి ప్రశ్నలు.
ఉమ్.
సనాతన ధర్మంలో ప్రశ్న అడగచ్చు, but not in challenging way to understand it.
ఆ, Right.
ISKCON సంస్థాపకాచార్యులు శ్రీల ప్రభుపాదుల వారిని ఒక రిపోర్టర్ అడిగాడు అనమాట, మీరు కృష్ణుని చూసారా? ప్రభుపాదుల వారు అన్నారు, నేను చెప్పింది ఫస్ట్ నువ్వు నమ్ముతావా అని అడిగారు అనమాట.
కరెక్టే కదా.
కాబట్టి మనం విని తెలుసుకొని మారడానికి ప్రయత్నించామనుకోండి, ఆ మార్పు అనేది వస్తుంది.
ఉమ్,
లేదు నేనేదో ఛాలెంజింగ్గా గర్వంతో అడుగుతాను అనుకోండి, ఎవరు మనల్ని మార్చలేరు.
ఆ,
సో గీతను ఎప్పుడు మనం డైరెక్ట్గా అప్రోచ్ అవ్వ, ఏ శాస్త్రమైనా సరే we cannot directly approach. మనకి ఎవరో ఒకరు గురువు కావాలి, ఆ గురువు ద్వారా మనం తెలుసుకుంటాం.
ఉమ్.
ఇప్పుడు అన్ని టెక్స్ట్ బుక్స్ ఇచ్చేస్తారనుకోండి, మొత్తం చదివేసుకోండి స్టూడెంట్స్ అని అంటే ఏంటి, ఇప్పుడు స్కూల్ ఎందుకు, కానీ ఇంతమంది టీచర్లు ఎందుకు, ఇన్ని ఇన్స్టిట్యూషన్స్ ఎందుకు, ఇన్ని కోచింగ్ సెంటర్లు ఎందుకు, ప్రొద్దు నుంచి రాత్రి దాకా స్కూల్కి వెళ్ళటాలు ఎందుకు, అందరూ సొంతంగా చదివేసుకోవచ్చు కదా.
అవ్వదుగా.
It's not possible.
um,
ఒక భౌతికమైన విద్యకే మీరు ఇంత కష్టపడి నేర్చుకుంటున్నారు కదా, ఆధ్యాత్మిక విద్యకి ఇంకెంత కష్టపడాలి, ఇంకెంత గైడెన్స్ కావాలి మనకి.
ఉమ్. రైట్.
అందుకే పరంపరా ప్రాప్తంగా మనం తీసుకోవాలి అని చెప్తారనమాట.